Bharat today Telugu news కి స్వాగతం. నల్గొండ జిల్లా చిట్యాల మున్సిపాలిటీలో నిన్న నకిరేకల్ మాజీ ఎమ్మెల్యే చిరుమర్తి లింగయ్య నల్గొండలో మాట్లాడిన మాటలు చాలా విడ్డూరమని జిల్లా కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి పోకల దేవదాస్, పట్టణ అధ్యక్షుడు జడల చిన్నమల్లయ్యలు విలేకరుల సమావేశంలో ప్రసంగిస్తూ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రజలకు అండగా ఉంటుందని, రైతులకు రైతు భరోసా ఇచ్చారు. దాన్ని మీరు ఓర్వలేక మాట్లాడడం తగదని, తనను ఎమ్మెల్యేగా కావడానికి సహకారం పొంది సహకారం చేసిన వారినే ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడడం ఈ కార్యక్రమంలో పలువురు కాంగ్రెస్ పార్టీ నాయకులు అన్నారు.
నిన్న నల్లగొండలో చిరుమర్తి లింగయ్య గారు మాట్లాడిన విధానం చాలా తప్పుడు ఆలోచనగా ఉన్నది. ఎందుకంటే ఆయన మాట్లాడుతూ నల్లగొండ జిల్లాకు చెందినటువంటి ఇద్దరు మంత్రులు ఇద్దరు మంత్రులు చేతగాని వారని చెప్పి అలాంటి పదజాలంతో మాట్లాడండి. వాళ్ళు చేతగాని వాళ్ళు కాదో మీకే తెలుసు బాగా. వాళ్ళు చేతగాని వాళ్ళు కారు, చేతనైన వాళ్ళు కాబట్టే మిమ్మల్ని ఇంటి దగ్గర కూర్చోబెట్టి మిమ్మల్ని అందరినీ కూడా నల్గొండ జిల్లాలో వాళ్ళిద్దరు మంత్రులు ఇంటి దగ్గర కూర్చోబెట్టి అయినా కూడా మీరు చేతగాని వాళ్ళని మాట్లాడడం అనేది చాలా హాస్యాస్పదంగా ఉన్నది. అట్లాగే ఇక పోతే ప్రభుత్వం ఇది చేయలేదు అది చేయలేదు అని చెప్పేసి మీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. మరి గత ప్రభుత్వం, మీరు ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో, మీరు చేసినటువంటి మీరు చేసిన ఎనిమిది లక్షల ముప్పై వేల కోట్ల అప్పును ఈ కాంగ్రెస్ revanth reddy గారి ప్రభుత్వం తీర్చి ఆ మిత్తీలు మిత్తీలు కట్టే ప్రయత్నం చేస్తూ ప్రజలకిచ్చిన హామీలన్నిటిని కూడా ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ వస్తూ ఉంది. మరి మీకు చూస్తలేరా, చూపులేదా? మీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే ఎట్లా? మీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే ప్రభుత్వం చేస్తున్నటువంటి విషయాలు తెలియకపోతే ఎట్లా? ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇరవై కోట్ల మాఫీలు చేసింది. ఇరవై కోట్ల మాఫీలు, రుణాలు మాఫీలు చేసింది. వీటిని ఆలోచనతోటి మాట్లాడాలి. ఎటు కూడా అధికారంలో పార్టీ మీద దుమ్మెత్తిపోయాలనేటటువంటి అక్కస్తో మాట్లాడకుండా ఇవాళ మీరు చూస్తలేరా? ఇచ్చిన హామీలన్నిటిని కూడా ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ వస్తుంది ఈ revanth reddy గారి కాంగ్రెస్ ప్రభుత్వం. ఇవాళ ఇందిరమ్మ ఇండ్లు అయితేనేమి, మరి రుణమాఫీ అయితేనేమి, మరి రెండు వందల యూనిట్లు అయితేనేమి, మరి సబ్సిడీ గ్యాస్ అయితేనేమి, సన్న బియ్యం అయితేనేమి, మరి ఉచిత బస్సు అయితేనేమి, మరి ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఎన్నో, మరి ఆరోగ్యశ్రీ ఇవాళ పది లక్షల వరకు పెంచింది. ఎన్నో చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి పథకాలు. మీరు పెట్టిన పథకాలను నెరవేరిన తప్పు కాకుండా అదనంగా ఇచ్చినటువంటి పథకాలన్నీ అమలు చేస్తూ ఉంది.
ఇవాళ ఇచ్చిన హామీ ప్రకారంగా రైతు భరోసా కూడా ఈరోజు అమలు చేస్తూ ఉంది. అందరు రైతుల అకౌంట్లలో డబ్బులు పడతా ఉన్నాయి. మీరు చూసే చూపుంటే రైతుల సెల్ ఫోన్ చూడండి. ఇది రైతు ప్రభుత్వం, ఇది ప్రజా ప్రభుత్వం, ప్రజా పాలన ప్రభుత్వం. ప్రజల వద్దకు పాలన ఇవ్వాల. ఇవాళ kcr ప్రభుత్వంలో మరి భూములను అడ్డగోలుగా ధరణి పేరుతో మరి అన్యాయంగా ఆక్రమించుకున్నటువంటి ప్రభుత్వం ఇవాళ వాటన్నిటికీ చరమగీతం పాడి ఇవాళ revanth reddy వారి ప్రభుత్వం ఇవాళ భూభారతి చట్టం తీసుకొచ్చి ప్రతి రైతుకు రైతు వద్దకు ప్రభుత్వాన్ని తీసుకెళ్లి వారి సమస్యలను అర్జీలను తీసుకొని ఆ సమస్యలన్నీ కూడా పరిష్కరించే దిశగా ఈ revanth reddy గారి ప్రభుత్వం, telangana కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూ ఉంది. ఈ కళ్ళకు కనపడలేదా? మీరు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉంటే ఏందన్నట్టు అది? మరి మీరు ఏం చేసిరే? పిలాయిపల్లి కాలువ, ధర్మారెడ్డి ఇవన్నీ కూడా ఇష్టం వచ్చినట్టు దొబ్బుతున్నారు, ఇష్టం వచ్చినట్టు దొబ్బుతున్నారు. ఇవాళ ఈ ప్రభుత్వం చెరువులు కుంటలు నీళ్లు నింపుతూ ఇంకా మిగిలి ఉన్న పనులన్నింటినీ కూడా మీరు చేయలేక డంబాచారం చెప్పుకొని పనులు చేయకుండా వదిలిపెట్టిన పనులన్నింటినీ కూడా ఇవాళ టెండర్ పిలిచి చేసే ప్రయత్నం ఈ revanth reddy గారి ప్రభుత్వం చేస్తూ ఉన్నది. మరి వీటన్నిటిని కూడా ఆలోచన మీకు లేదా? బ్రాహ్మణ వెళ్ళిన ప్రాజెక్టు కూడా ఎన్నికల ముందు ఎన్నికల స్టంట్లో భాగంగా షో చేసుకోవడానికి ఏదో ఆడ అంగులు ఆర్భాటాలు చేసారు, ఉన్నదా? లేదు. ఈరోజు ప్రాజెక్టులను నింపి మరి ప్రాజెక్టులకు ఉన్నటువంటి మిగతా పనులు కంప్లీట్ చేసి మరి కంప్లీట్ చేసి నీళ్లు పంపే కార్యక్రమం ఇవాళ ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది. మరి
నల్గొండలో మాజీ శాసనసభ్యులు చిరుమర్తి లింగయ్య గారు ప్రెస్ మీట్ పెట్టి ఈ ప్రభుత్వం పైన, మా మంత్రుల పైన అవాకులు చవాకులు పెడుతున్నటువంటి లింగయ్య గారు ఒక్కసారి ఆలోచన చేసుకోమని చెప్పి కోరుతా ఉన్నాం. నీవేంది, నీ బ్రతికేంది? ఏదైతే చేతకాని మంత్రులు అని మీరు అన్నారో ఆ మంత్రుల ద్వారా మీరు పొందినటువంటి లబ్ధి ఏంది? ఒక్కసారి ఆలోచన చేసుకో. ఒకసారి ఆలోచన చేసుకున్నట్టయితే నీకు చావుకు దద్యం చావుకు దద్యం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. రైతులకు ఈ ప్రభుత్వం రైతు భరోసా వేస్తే నీ కళ్ళు మండపంతా ఉన్నాయా? రైతులు పంట పండించే కాలంలో ఇప్పుడున్నటువంటి ఈ సాగు కాలంలో పైసలు ఇస్తే రైతులకు ఉపయోగపడతాయని చెప్పేసి ఈ ప్రభుత్వం ఆలోచన చేసి రైతులను కాపాడాలని చెప్పేసి రైతు భరోసా వేస్తే మీరు మాట్లాడినటువంటి మాటలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి ఆలోచన చేసుకోమని కోరుతా ఉన్నాం. ఈ విధంగా మాట్లాడితే గతంలో చెప్పినాం మేము, కాంగ్రెస్ పార్టీ పైన, కాంగ్రెస్ పార్టీ పెద్దల పైన, ఈ ప్రభుత్వం పైన మీరు మాట్లాడినట్టయితే ప్రజలు క్షమించరు, మీకు అన్నం పెట్టినటువంటి పార్టీని మీరు దుమ్మెత్తి పోస్తా ఉన్నారని చెప్పి ఆ రోజు తెలియజేశాం. మళ్ళీ కూడా చెప్తా ఉన్నాం, మీరు ఎలాంటి తప్పుడు మాటలు మాట్లాడినా రైతులకు పైసలు వేస్తే కూడా భరించ ఓర్వలేనటువంటి మీకు ఈ రైతులు తగిన బుద్ధి చెప్తారు, రాళ్ళతో కొడతారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇకనైనా లింగయ్య బుద్ధి బుద్ధి తెచ్చుకొని సక్రమంగా బతకాలని చెప్పి ఈ సందర్భంగా ఆ భగవంతుని కోరుకుంటా ఉన్నాం.
మాజీ శాసనసభ్యులు చిరుమర్తి లింగయ్య గారు ప్రెస్ మీట్ పెట్టి ఈ ప్రభుత్వం పైన, మా మంత్రుల పైన అవాకులు శవాకులు పెడుతున్నటువంటి లింగయ్య గారు ఒక్కసారి ఆలోచన చేసుకోమని చెప్పి కోరుతా ఉన్నాం. నీవేంది, నీ బ్రతికేంది? ఏదైతే చేతగాని మంత్రులు అని మీరు అన్నారో నీకు చావుపు దద్దు చావుపు దద్దు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. రైతులకు ఈ ప్రభుత్వం రైతు భరోసా వేస్తే నీ కళ్ళు మండమంతా ఉన్నాయా? రైతులు పంట పండించే కాలంలో ఇప్పుడున్నటువంటి ఈ సాగు కాలంలో పైసలు వేస్తే రైతులకు ఉపయోగపడతాయని చెప్పేసి ఈ ప్రభుత్వం ఆలోచన చేసి రైతులను కాపాడాలని చెప్పేసి రైతు భరోసా వేస్తే మీరు మాట్లాడినటువంటి మాటలు ఏ విధంగా ఒకసారి ఆలోచన చేసుకోమని కోరుతా ఉన్నాం. ఈ విధంగా మాట్లాడితే గతంలో చెప్పినాం మేము, కాంగ్రెస్ పార్టీ పైన, కాంగ్రెస్ పార్టీ పెద్దల పైన, ఈ ప్రభుత్వం పైన మీరు మాట్లాడినట్టయితే ప్రజలు క్షమించరు. మీకు అన్నం పెట్టినటువంటి పార్టీని మీరు దుమ్మెత్తి పోస్తా ఉన్నారని చెప్పి ఆ రోజు తెలియజేశాం. మళ్ళీ కూడా చెప్తా ఉన్నాం, మీరు ఎలాంటి తప్పుడు మాటలు మాట్లాడినా రైతులకు పైసలు వేస్తే కూడా పరిధి ఓర్వలేనటువంటి మీకు ఈ రైతులు తగిన బుద్ధి చెప్తారు, రాళ్లతో కొడతారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇకనైనా లింగ బుద్ధి బుద్ధి తెచ్చుకొని సక్రమంగా బతకాలని చెప్పి ఈ సందర్భంగా ఆ భగవంతుని కోరుకుంటా ఉన్నాం.